లహరి కొడుక్కి రోహిణి ఇచ్చిన గిఫ్ట్ ఏంటో తెలిస్తే షాక్ అవుతారు. ఇంటింటి గృహలక్ష్మి సీరియల్ నటి లహరి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇటీవల లహరి తన బాబుకి బారసాల ఫంక్షన్ ఘనంగా నిర్వహించింది. ఆ ఫంక్షన్ కు లహరి తన క్లోజ్ ఫ్రెండ్ అయిన జబర్దస్త్ రోహిణిని ఇన్వైట్ చేయగా రోహిణి తన తల్లిదండ్రుల్ని వెంట తీసుకుని ఆ ఫంక్షన్ కి అటెండ్ అయింది. రోహిణి ఆ ఫంక్షన్ కి వెళ్లే ముందు లహరి బాబు కోసం డ్రెస్సెస్ మరియు గోల్డ్ పర్చేస్ చేసింది. ఈ గిఫ్ట్ షాపింగ్ కి సంబంధించిన పూర్తి వీడియోను రోహిణి తన యూట్యూబ్ ఛానల్ రౌడీ రోహిణిలో అప్లోడ్ చేయగా ఆ వీడియోకి మంచి వ్యూస్ వస్తున్నాయి. ఇక లహరి కొడుకు బారసాల ఫంక్షన్ కి ఫ్యామిలీతో సహా అటెండ్ అయిన రోహిణిని చూసి లహరి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ప్రస్తుతం లహరి సీరియల్స్ కి బ్రేక్ చెప్పి తన చంటి బాబుని జాగ్రత్తగా పెంచుకునే పనిలో పడింది. లహరి తెలుగులో 20కి పైగా సీరియళ్లలో నటించింది. లహరికి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవగానే ఇంటింటి గృహలక్ష్మి సీరియల్ స్క్రిప్ట్లో చాలా మార్పులు చేసి లహరి పోషించిన శృతి పాత్రను సైడ్ చేశారు. ఇక అప్పటి నుండి లహరి తన ప్రైవేట్ లైఫ్ వీడియోస్ ను యూట్యూబ్ ఛానల్లో మరియు ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో అప్లోడ్ చేస్తూ వేలకు వేలు డబ్బు సంపాదిస్తోంది. ఇటీవల లహరి తన బాబుకి కృష్ణుడి గెటప్ వేసి ఫోటోషూట్ తీయగా ఆ ఫోటోషూట్ కి లక్షల్లో వ్యూస్ వచ్చాయి.